నేను నిలబడటానికి ఉండాలి కదా.
ఓకే. ఇక్కడ ఎన్ని సంవత్సరాల పాటు ఉంటున్నారు?
20 సంవత్సరాల నుంచి ఉంటున్నామండి.
అటు చూడు.
సారపాక బూర్గంపాడు మండలం అండి. ప్రగతి స్కూల్ ఎదురు రోడ్డు లెఫ్ట్ సైడ్లో మాది నాలుగో బజార్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. మేము గత 25 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాము. కానీ మాకు ఎలాంటి గవర్నమెంట్ సాయం లేదు. ఈ రోడ్డు ఇప్పుడు 25 సంవత్సరాల నుంచి ఇట్లే ఉంటుంది. మా పిల్లలకి డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి, టైఫాయిడ్ జ్వరాలు వస్తున్నాయి. అన్ని చేసినా కానీ మొన్న ఎమ్మెల్యే గారు కూడా వస్తే వెళ్ళి కలిసాం, మీకెందుకమ్మా వారం రోజులు వేస్తా అన్నారు. కనీసం మా మొఖంకాలు కానీ, మా వంక కానీ, మా ఇండ్ల వంక కానీ, మా రోడ్డు వంక చూసే నాదుడు లేడు, పట్టించుకునే నాదుడు లేడు. ఈ వర్షాలకి జ్వరాలకి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. దయచేసి గవర్నమెంట్ ఒకసారి మా బజార్ను చూసి, మా పిల్లలను చూసి, మమ్మల్ని చూసి, పిల్ల తల్లులు ఉన్నారు ఇక్కడ, మా పిల్లలు కన్న పిల్లలు ఉన్నారు, పిల్ల తల్లులు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఒకసారి మా గురించి ఆలోచించమని గవర్నమెంట్ మరొకసారి దండం పెట్టి వేడుకుంటున్నాం. మాకు ఒక రోడ్డు మాత్రం గవర్నమెంట్ తరపున శాంక్షన్ చేసి మాకు వేయండి. ముందు గ్రావెల్ దోలండి, తర్వాత మట్టితో రోడ్డు అన్నా సరే మాకు వేయమని మేము ఎన్నోసార్లు కూడా పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి మేము చాలా మాట్లాడినా కూడా మమ్మల్ని పట్టించుకున్న నాదుడు లేడు. మమ్మల్ని మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఓట్లప్పుడు మాత్రం అయితే బజార్లు బజార్లు తిరుగుతారు, బతిండ్లు ఆడుకుంటారు, ఓట్లు వేయించుకుంటారు. 25 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు మా మొహాలు చూసిన వాళ్ళు లేరు, మాకు రోడ్డు వేసిన వాళ్ళు లేరు, మమ్మల్ని పట్టించుకున్న లేరు. దయచేసి గవర్నమెంట్కి మళ్ళీ ఒక్కసారి ఎమ్మెల్యే గారికి, గవర్నమెంట్కి మళ్ళీ ఒకసారి దండం పెట్టి బ్రతిలాడుకుంటున్నాం.
మాట్లాడుతున్నాం. ఓకే,
అయ్యా మాకు కొంచెం మా బజార్కి ఒక రోడ్డు ఇప్పిస్తే మేము చాలా సంతోషపడతాము. ఎందుకంటే మా పిల్లలకి చాలా డెంగ్యూ జ్వరాలు, చాలా ఇబ్బందిగా ఉంది, నడవడానికి అసలు దారే లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాం.
గోగులు మాట్లాడు.
కాబట్టి దయచేసి మా రోడ్డు మాకు వేయమని వేడుకుంటున్నాం.
కట్ చేయి.
దారిలో కరెంట్ ఒకటి కూడా ఇబ్బందిగా ఉంది. నడవాలన్నా చీకట్లో పాములు అన్నీ వస్తున్నాయి. నైటు కరెంట్ లేక బాగా ఇబ్బందిగా ఉంటుంది. రోడ్డే బాగాలేదనుకుంటే కరెంటు కూడా ఒకటి లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. పిల్లలతో నడవాలన్నా చాలా కష్టంగా ఉంటుంది. అన్ని సమస్యలే ఉన్నాయి. ఒక్క సమస్య కూడా ఎవరు పట్టించుకున్న వాళ్ళు ఎవరు ఉండట్లేదు. రాజకీయ నాయకులు ఉన్నారు, పంచాయతీ ఆఫీస్ వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. కానీ ఎవరు దీన్ని మమ్మల్ని లెక్కేంట్లే అని ఎవరు కేర్ చేయట్లేదు. దయచేసి మేము కూడా మనుషులమే అన్న ఇంగిత జ్ఞానం అన్నా చూపించాలి అని మేము అనుకుంటున్నాం.
ఓకే, కట్ చేయి. ఓకేనా? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక మేజర్ పంచాయతీలోనే మన ప్రగతి స్కూల్కి ఎదురు సందు రోడ్లో రైస్ రోడ్లు వెంటనే, రోడ్లు వెంటనే, రోడ్లు వెంటనే. సారపాకలోనే మేరే కాలనీలోనే రోడ్డుని వెంటనే, రోడ్డుని వెంటనే నిర్మించాలి. రోడ్లు వెంటనే డ్రైనేజీలు, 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 drainage, drainage, current pole, current pole, current pole, current pole. వెంటనే అధికారులు స్పందించాలి. వెంటనే అధికారులు, వెంటనే అధికారులు, వెంటనే అధికారులు, వెంటనే అధికారులు, వెంటనే అధికారులు. Road, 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 drainage, drainage, డ్రైనేజీలు, current pole, current pole, current pole, current pole. CPM జిందాబాద్, సిపిఎం పార్టీ జిందాబాద్, సిపిఎం, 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 సిపిఎం. రోడ్లు, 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 డ్రైనేజీ, డ్రైనేజీ కట్టించాలి, డ్రైనేజీ కట్టించాలి, డ్రైనేజీలు కట్టించాలి, drainage కట్టించాలి, current pole, current pole, current pole, current pole. రోడ్లు, రోడ్లు, రోడ్లు. ప్రభుత్వం మొండి వైఖరి, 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 ప్రభుత్వం మొండి వైఖరి. రోడ్లు, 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 డ్రైనేజీ కట్టించాలి, డ్రైనేజీ, స్తంభాలు,
వేయాలి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలోనే మేజర్ సారపాక పంచాయతీ పరిధిలో ప్రగతి స్కూల్కి ఎదురు సందు రైట్ సైడ్లో ఒక చిన్న సందు గొంతు రోడ్డు ఉంది. ఇక్కడ 25 ఇల్లు కూడా ఉంటాయి ఈ సందులో. 25 ఇల్లు 25 సంవత్సరాలు బట్టి ఉంటున్నారు ఇక్కడ. కానీ ఇక్కడ కనీసానికి కూడా ఇక్కడ ఉన్న గ్రామ పంచాయతీ కనీసానికి మట్టి కూడా పోసిన పరిస్థితి లేదు. ఇక్కడ మొత్తం ఊట పుట్టి ఈ ఊటలోనే బురదలోనే నడుస్తున్నారు. కాళ్ళు జారుతున్నాయి, అనేక ఇబ్బందులు, దోమలు, మలేరియా వచ్చే పరిస్థితి ఉంది. ఈ ప్రాంతంలో పాములు కూడా ఎక్కువ ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఈ ప్రాంతానికి రోడ్డు శాంక్షన్ చేయాలని కూడా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పి ఒక ఆవేదనతో ఉండారు. అందుకు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రాంతాన్ని, ఈ రోడ్డుని సందర్శించడం అనేది జరిగింది ఈ రోజున సిపిఎం పార్టీ బృందం. అందుకోసం ఈ రోడ్డు వెంటనే ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్తామని, ఈ రోడ్డు యొక్క శాంక్షన్ అయ్యేదాకా మా పోరాటం ఉంటుందని. ఇక్కడ మంచినీళ్ళ సమస్య కూడా తీవ్రంగా ఉంది. కరెంటు కూడా ఇక్కడ సరిగా పోల్స్ లేకపోవడం వల్ల, వైర్లు కూడా లెంత్ ఎక్కువ ఉండటం వల్ల వైర్లు కూడా ఏలాలు పడుతున్నాయి, అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. అయినా కూడా మొన్న రీసెంట్గా ఎమ్మెల్యే గారు ఈ ప్రాంతానికి మేడే కాలనీలో రోడ్లు ఓపెనింగ్ రోజు వచ్చినప్పుడు కూడా ఈ ప్రాంతం ప్రజలు అందరం కలిసి వినతి పత్రం కూడా ఈ రోడ్డు శాంక్షన్ చేయాలని కూడా ఇచ్చాం. కానీ ఇంత మటుకు దానికి ఎటువంటి కూడా స్పందన లేదు. అందుకోసం ఇక్కడ ఉన్న గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు వెంటనే ఈ ప్రాంతాన్ని సందర్శించి ఈ రోడ్డుకి ఏమి కావాలా, మట్టి పోయాలా ముందు, లేదా సీసీ రోడ్డు కావాలా, దీనికి డ్రైనేజీ ఏమైనా తీయాలా, ఇవన్నీ కూడా ఇక్కడున్న గ్రామ పంచాయతీ ఈవో గారు వచ్చేసి ఈ రోడ్డుని పరిశీలన చేసి వెంటనే ఇక్కడ రోడ్లు ఏ రకంగా చేస్తే బాగుంటుందని దాని మీద చేపించాలా, చేయాలని కూడా సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తున్నాం.